నెక్స్ట్ ప్రోమోలో కిట్టు నిహారిక ఇద్దరు కూడా అవని వల్ల గేటు దగ్గర నిలబడి లోపలికి తొంగి చూస్తూ దొంగ దగ్గర నుంచి డబ్బు కలెక్ట్ చేసి రికవరీ చేసి తీసుకొచ్చానని అవని అందరి ముందు చెప్పిన దగ్గర నుంచి నా మనసు మనసులో లేదు అని కిట్టు అంటుంటే, ఎలాగైతేనేం మావయ్య అవసరం తీరింది కదా, ఇక మనం వెళ్లి డబ్బులు తెచ్చుకుందాం పదా అని నిహారిక అంటుంది. ఇక అలా ఇద్దరు మాట్లాడుకొని డబ్బు దాచిపెట్టిన ప్లేస్ దగ్గరికి వెళ్లి గుంట తవ్వి చూస్తూ ఉంటారు. ఎంత తవ్వినా కూడా బ్యాగ్ కనిపించకపోవడంతో కంగారు పడిపోతూ బ్యాగ్ కనిపించట్లేదేంటి, మనం దాచిపెట్టింది ఇక్కడే అని నిహారిక కిట్టు మాట్లాడుకుంటూ ఉండగా అంతలో అవని వాటర్ తీసుకుని వచ్చి మంచినీళ్ళు తాగు బావా అని ఇస్తూ ఉంటుంది. ఇక ఎవరిచ్చారో కూడా చూడకుండా thanks అని చెప్తూ గ్లాస్ తీసుకుని, అయినా ఇంతలోనే వాటర్ ఎలా తెచ్చావు బంగారం అని అంటూ కిట్టు వాటర్ తాగుతూ ఉండగా నేను తేలేదే అని నిహారిక అంటుంది. మరి ఎవరు తెచ్చారు అని కిట్టు ఆశ్చర్యపోతూ ఉండగా నేను తెచ్చాను బావా అని అవని అనడంతో అవనిని చూసి నిహారిక కిట్టు ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉండగా డబ్బు ఏమైపోయాయి అని కంగారు పడుతున్నారా, నేనే తీశాను, మీరెంతో కష్టపడి ఇక్కడ దాచిన డబ్బులు నా కంట పడిపోయాయి నిహారిక అని అవని అంటుంది. ఇక నిహారిక కిట్టు ఇద్దరు షాక్ అయిపోతూ ఇక కావాలనే మనల్ని అనవసరంగా ఇరికించాలి అనుకుంటుంది, పద మనం వెళ్దాం అని ఇద్దరు కూడా నాటకం ఆడుతూ అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉండగా ఇక అవని వన్ మినిట్ అని చెప్పేసి అంటూ మొబైల్లో ఒక వీడియో చూపిస్తూ ఉంటుంది. ప్రసాదరావు డబ్బుల బ్యాగ్ పోగొట్టుకున్న ప్లేస్ లో కిట్టు ఆ బ్యాగ్ చేతిలోకి తీసుకుంటూ ఉంటాడు. ఇక అది వీడియో లాగా అవని ప్రూఫ్ చూపిస్తూ ఉంటుంది. ఇక ఆ వీడియోని చూసిన నిహారిక కిట్టు ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు.